అధికారులు ఎరువుల దుకాణాలలో తనిఖీలు చేపడుతున్నారన్న విషయం తెలుసుకోగానే కళ్యాణదుర్గం పట్టణ కేంద్రంలో ఉన్న పలు ఎరువుల దుకాణ యజమానులు ఉన్నపలంగా ఎరువుల దుకాణాలు షట్టర్ క్లోజ్ చేసుకొని ఎక్కడికో వెళ్ళిపోయారు. అధికారులు దాడులు నిర్వహిస్తున్నారన్న భయం పట్టుకున్న ఎరువుల యజమానుల దుకాణాలు వెంటనే షాపులు క్లోజ్ చేశారు. కళ్యాణదుర్గం పట్టణంలోని రేఖా ఫర్టిలైజర్ దుకాణంలో ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఈ విషయం తెలుసుకున్న పట్టణంలోని కొంతమంది ఎరువుల దుకాణ యజమానులు తమ గుట్టు ఎక్కడ బయటపడుతుందో అని పలు ఫర్టిలైజర్ షాపులు మూసివేసి ఎరువుల దుకాణాలలో బిల్లులు లేకుండా ఇతర రాష్ట్రాలకు చెందిన నకిలీ మందులు, నకిలీ విత్తనాలు తెప్పించి రైతులకు అధిక ధరలకు విక్రయిస్తున్నారని కొంతమంది రైతులు వాపోయారు. ఫర్టిలైజర్ షాప్ యజమానులు అధికారులు దాడులు జరుగుతున్నాయన్న విషయం తెలియగానే ఉన్నపలంగా అందరూ కూడా దుకాణాలు మూసివేశారు. ఫర్టిలైజర్ దుకాణాలలో బిల్లులు లేకుండా మందులు ఎక్కడి నుంచి వచ్చాయో కూడా అడ్రస్ లేని కొన్ని ఫర్టిలైజర్ మందులు కూడా విక్రయిస్తున్నారన్న విషయాన్ని అధికారుల దృష్టికి రైతులు తీసుకువెళ్లారు. వీటిపైన రేపటి రోజున అధికారులు కూడా దాడులు చేపట్టి నకిలీ మందులు విక్రయించే వారిపై ఖచ్చితంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా అధికారుల్ని రైతులు కోరుతున్నారు. ఫర్టిలైజర్ దుకాణాలలో ఖచ్చితంగా బ్రాండెడ్ మందులు, అనుమతి పొందినవి మాత్రమే విక్రయించాలని అధికారులు ఈ సందర్భంగా తెలియజేశారు.
లేదండి, మొక్కజొన్న ప్యాకెట్. లేదండి, మొక్కజొన్న ప్యాకెట్.
ఇప్పుడు మన కళ్యాణదుర్గంలో టేస్టీ డోర్ డెలివరీ వచ్చేసింది. కళ్యాణదుర్గంలోని మీకు కిరాణా సరుకులు కావాలన్నా, హోటల్ నుంచి ఏదైనా ఫుడ్ కావాలన్నా కూడా మీ ఇంటికే నేరుగా డోర్ డెలివరీ చేస్తారు. కేవలం పట్టణంలో ముప్పై రూపాయలు మాత్రమే సర్వీస్ ఛార్జ్ తీసుకొని మీకు నేరుగా డోర్ డెలివరీ లేదా మీరు ఉన్న దగ్గరికే తెచ్చి ఇస్తారు. డోర్ డెలివరీ కావాల్సిన వారు సంప్రదించండి ఆరు మూడు సున్నా ఐదు ఏడు సున్నా ఏడు ఎనిమిది ఏడు రెండు.
హోటల్ నుంచి మీకు కావాల్సిన ఫుడ్, కిరాణా సరుకులు మరియు మందులు ఏవి కావాలన్నా మీకు నేరుగా డోర్ డెలివరీ చేయబడును.